యాహు అమ్మయే.
ఇప్పుడు శ్రీమతి చావలి బాలకృష్ణవేణి గారి పుస్తకాన్ని ఆవిష్కరించవలసిందిగా శ్రీమతి హంసగీతి గారిని ప్రార్థిస్తూ ఉన్నానండి.
పుస్తకాలు అందంగానే హంసగీతి గారు వాటిని అందుకొని అందంగా ఆవిష్కరించవలసిందిగా ప్రార్థన.
శ్రీమతి చావలి బాలకృష్ణవేణి గారు సంస్కృతంలోనూ తెలుగులోనూ మంచి పాండిత్యం కలిగినటువంటి విదుషీమణి వారు. వారి పుస్తకం ఆవిష్కరణను మనం కరతాళ ధ్వనులతో ప్రోత్సహిస్తూ చూద్దామండి. శివకేశవార్చనము అనే మకుటంతో ఒక హరిహరాద్వైతాన్ని ప్రతిపాదించేటటువంటి విధంగా ఈ శతకాన్ని తీర్చిదిద్దారు శ్రీమతి చావలి బాలకృష్ణవేణి గారు. చాలా ధన్యవాదాలండి. ఇప్పుడు ఆవిష్కర్త్రిగా శ్రీమతి హంసగీతి గారు రెండు పలుకులు మాట్లాడతారు.
శ్రీ గురుభ్యో నమః, సభాయ నమః. అందరికీ నమస్సులు. చావలి బాలకృష్ణవేణి గారు నాకు 10 సంవత్సరాలుగా పరిచయం. నేను వారిని అమ్మ అని పిలుస్తాను. ఈరోజు ఆవిష్కృతమైన కేశవార్చన తేటగీతులతో కందాలతో ఆవిడ రాశారు. శివకేశవుల్ని ఇద్దరిని స్తుతించారు. తేటగీతులో శివుణ్ణి ఈశుడుగా గాచు ఇల్లిల్లు ఈసిగూడి అంటే శివుణ్ణి ప్రార్థిస్తున్నాడు ఆవిడ. నువ్వు పార్వతీతో సహా అందరినీ ప్రతి ఇల్లు గాచమని అడుగుతున్నారు. సో ఆవిడ అడిగినందుకైనా ఆ పరమేశ్వరుడు తన సతి అయిన గౌరితో కలిసి అందరినీ మనందరికీ ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇస్తారని కోరుకుంటున్నాను. ప్రతి పద్యంలో సామాజిక అంశాలను తీసుకున్నారు. అలాగే సామాజిక అంశాలతో పాటు తన మొరల్ని, ప్రస్తుతం జరుగుతున్న పరిస్థితుల్ని ప్రతి పద్యంలోనూ వ్రాసారు ఆవిడ. ఆవిడ రాసే పద్యాల్లో సమాస పదాలు చాలా ఉంటాయి. తర్వాత అలాగే కంద పద్యంలో కృష్ణుడి ద్విశతకం రాశారు. శివుడిది తేటగీతుల్లో ద్విశతకం, అలాగే కందాల్లో ద్విశతకం రాశారనమాట. అంటే 400 పద్యాలతో ఈ పుస్తకం ఆవిష్కృతమైంది. కంద పద్యాల్లో మాత్రం కృష్ణ అనే మకుటంతో కృష్ణుడి లీలలు, కృష్ణతత్వము, సామాజిక పరిస్థితులు, తన మొరలు అన్నీ తెలిపి చాలా అద్భుతంగా రాశారు. ప్రతి ఒక్క పద్యం చాలా బాగుంది. వారికి అభినందనలు తెలియజేస్తున్నాను.
చాలా సంతోషం అమ్మ. తర్వాత రచయిత్రి గారు వారి స్పందనని తెలియజేస్తారు.
శ్రీ గురుభ్యో నమః. సభాయ నమః. శ్రీ గురుభ్యో నమః అనేటటువంటి మంత్రాన్ని మనసుకు అచ్చులాగా వేసుకుని తద్వారా భగవంతుడు ద్వారా నాకు పరిచయమైన శ్రీ తోపెల్ల బాలసుబ్రహ్మణ్య శర్మ గారిని మనసులో ఆరాధిస్తూ గురువుగా ఆయన చెప్పిన ప్రగతి పదంలోనే ఆయన నేర్పిన విద్యలో పద్య విద్యలో నేర్చుకుంటూ ఆయన చూపించిన మార్గంలో ఇంతవరకు చేరుకున్నాను. ఆ అనంత ఛందంలో గురువుగారు నాకు నేర్పిన అనంతమైనటువంటి ఛందాల్లో ప్రతి ఒక్క పద్యంలోనూ నేను రాసుకుంటూ ఆయనకి సమర్పించుకున్నాను. భగవంతుడికి మన మనసులో ఉన్నటువంటి భక్తిభావాన్ని 4 పదాల్లో రాసుకుని దాన్ని పద్యాల ద్వారా భగవంతుని పాదాలకు చేర్చేటటువంటి అపురూపమైనటువంటి పద్య విద్యను నాకు నేర్పిన గురువులు శ్రీ గురువు తోపెల్ల గురువు గారికి నా జన్మంతయు కృతజ్ఞతాపూర్వకంగానే ఉంటాను. భగవంతుడు నాకు చూపించిన మార్గదర్శకుడు గురువుగారు అని చెప్పి నేను జీవితాంతం నమ్ముతూ ఉంటాను. తర్వాత ఈ విధంగా పద్యాలు భగవంతుడికి అర్పించుకోవడమే నాకు భగవంతుడికి అర్పించినటువంటి ఒక భక్తి మార్గంగా అనుకుంటున్నాను. ఈ సభాముఖంగా నాకు తోడ్పడినటువంటి ఈ అనంత చందంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద గురువులందరికీ కూడా అనేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇలా నాకు తొలిసారిగా నేను ఇలా పద్యాల శతకములు 400 పద్యాలు వేయించుకోవడం కూడా గురువుగారి ద్వారానే నాకు ఈ కార్యక్రమం నిర్వహించబడినందుకు ఎంతో సంతోషిస్తున్నాను. ఇలాగే ముందు ముందు చాలా చేసుకోవాలని భగవంతుని కోరుతున్నాను. ధన్యవాదములు.
శివకేశవార్చన అనే నామం ఎందుకు పెట్టారో నాకు అర్థమైందండి. వారి అబ్బాయి పేరు హరగోపాలుడు, హరుడు గోపాలుడు, ఇక్కడ శివ కేశవ అర్చన. కాబట్టి అటువంటి ఔచిత్యంతో వారు ఈ శతకానికి నామధేయం చేశారు. ఇప్పుడు వారిని రచయితని సత్కరించవలసిందిగా మన సంస్థ వారిని ప్రార్థిస్తున్నానండి.
ఉప్పలదండ్యం భరత్ శర్మ ఆ కార్యక్రమాన్ని స్వయముగా నిర్వహించి నామౌచిత్యాన్ని చెప్పిన వారే మిగతా కార్యక్రమాలు కూడా తమ చేతుల మీదుగా నడిపించాలని కోరుకుంటున్నాను.
నా అవధానాల్లో కూడా ప్రత్యేకంగా పాల్గొని వారి యొక్క విశేషమైన వాత్సల్యాన్ని కురిపిస్తుంటారు శ్రీమతి చావలి బాలకృష్ణవేణి గారు. అమ్మ ఇద్దరికి అందరూ కరతాళ ధ్వనులతో ఆ కవి దంపతులను మనం సత్కరించుకుందామండి.
చాలా సంతోషం అమ్మా. ఎందుకంటే ఈ శాలువా మీకు కప్పబడలేదు, ఈ టోపీ మీకు పెట్టబడలేదు, మీలోని ఆ సరస్వతీ మూర్తిని అర్చించుకునే అవకాశం మాకు ఇచ్చారు, అందుకు ధన్యవాదాలు.
ఆవిష్కరించినటువంటి శ్రీమతి హంసగీతి గారికి సన్మానం అండి.
దాతల్లి రావాలి అయ్యా. ఫోటో నుంచోవాలమ్మా, ఫోటోకి.
శ్రీమతి హంసగీతి గారిని
నువ్వు రా తల్లి, నువ్వు రా, ఇటు ముందు నుంచి రా.
వారికి ఆవిష్కరించినటువంటి హంసగీతి గారికి సన్మానం. చాలా ధన్యవాదాలండి.
తరువాత ఎక్కడ దాక్కున్నా తోపెల్ల బాలసుబ్రహ్మణ్య శర్మ గారు వేదిక మీదకి రావాలి. అలాగే శ్రీ బంధకవి రమణ గురుస్వామి గారు కూడా వేదిక మీదకి రావాలి.